మెదక్ జిల్లా నర్సాపూర్ రైతు వేదిక భవన్లో ఐసిడిఎస్ ఆధ్వర్యంలో నిర్వహించిన చీరల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి పాల్గొని అంగన్వాడీ టీచర్లకు, ఉద్యోగులకు చీరలు పంపిణీ అనంతరం మాట్లాడుతూ ప్రభుత్వం ఒక ఐడెంటిటీ ఉండాలనే ఉద్దేశంతో అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకు గత కొన్ని సంవత్సరాలుగా చీరలు పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో CDPO Ema Bhargavi, Narsapur municipal chairman Ashok Goud, vice chairman Naimuddin, anganwadi టీచర్లు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
కార్యక్రమం తీసుకొని మరి మన ముందుకు మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం ఏంటంటే ఒక ఐడెంటిటీ ఉండాలి అన్న ఒక ఆలోచనతోనే అంగన్వాడీ టీచర్స్ కానీ ఆయాస్ కానీ గత కొన్ని సంవత్సరాలుగా మరి ఒక శారీస్ పంపిణీ చేయడం జరుగుతుంది. గత సంవత్సరం కూడా మనం చేసుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ ఈరోజు ఇక్కడ చేసుకోవడం జరుగుతుంది. అంటే మీకు ఏంటంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క శారీస్ వస్తున్నాయి కాబట్టి మీకు కూడా కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుండొచ్చు కదా. అంతకుముందు ఒకటే కలర్ ఉంటుండే, ఇప్పుడు ప్రతి సంవత్సరం కొంచెం చేంజ్ చేస్తుంది. మీకు కూడా రొటీన్గా అవే కట్టుకోవాలంటే బోర్ అవుతుంది కదా, అందుకనే కొన్ని కలర్స్ కలర్స్ డిఫరెంట్ వెరైటీస్ అభిమానించాల్సి మరి అదేవిధంగా అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మీరు చేస్తున్నటువంటి సేవ అటువంటిది. గ్రామ స్థాయిలో పుట్టిన పిల్ల నుంచి మరి అదేవిధంగా గర్భిణీ స్త్రీ అయ్యి మళ్ళీ డెలివరీ అయ్యేదాకా కూడా మీరు బాధ్యత తీసుకొని వారికి సేవలు అందిస్తూ మరి అంగన్వాడీలో ప్రీ స్కూల్ యాక్టివిటీస్ చేయడంతో పాటు మరి అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు కూడా పౌష్టికాహారం అందించే దిశలో మరి తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండే విధంగా ఇమీడియట్గా బిల్డింగ్స్ ఒక్కొక్క దానికి ఇప్పుడు ఆల్రెడీ మనకు అర్ధోర మండలంలో ఉన్నటువంటి అన్ని బిల్డింగ్స్కి కూడా మనకు బిల్డింగ్ లేనటువంటి వాటి అన్నిటికీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. బిల్డింగ్స్ వచ్చేసి అన్నిటికీ. అదే ఎందుకంటే పిల్లలకు ఆ స్టేజ్ నుంచే టాయిలెట్స్ యూజ్ చేసుకోవాలా అనే కాన్సెప్ట్తోని ఇవి శాంక్షన్ చేయడం జరుగుతుంది కాబట్టి దాన్ని ఇమీడియట్గా కన్స్ట్రక్ట్ చేసుకునే విధంగా చూద్దాం. మరి ఇక్కడ కూడా బిల్డింగ్స్ ఏవైతే లేవో వాటన్నిటి కూడా తప్పకుండా buildings.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.